ఏదైనా జరిగితే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందనటం, ఎన్నికల్లో ఓడిపోతే కుట్ర జరిగిందని ఓ మాట అనేయటం రాజకీయ నాయకులకు అలవాటే. ఇప్పుడు ycp నేతలు చేస్తోంది అదే. ఈ ఎన్నికల్లో ఫ్యాన్ పార్టీ ఘోరమైన పరాభవాన్ని మూటకట్టుకుంది. 11 సీట్లకు పరిమితమై కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. జగన్ను, వైసీపీని ఈ ఫలితాలు చాలా దారుణంగా దెబ్బతీశాయి. ఫలితాలు రాగానే జగన్ చాలా డల్గా మీడియా ముందుకు వచ్చారు. ఆ ప్రేమలు ఏమయ్యాయో, ఆ ఆప్యాయతలు ఏమయ్యాయో అంటూ తన బాధను బయట పెట్టుకుంటూనే తప్పు జరిగిందని తెలుసు కానీ ఆ తప్పును నిరూపించడానికి ఆధారాలు లేవు అంటూ పెద్ద స్టేట్మెంటే ఇచ్చారు.
ఎవరో మోసం చేశారు, ఎవరో అన్యాయం చేశారు అని చెప్పి అనొచ్చు, కానీ ఆధారాలు లేవు.
అంటే ఇండైరెక్ట్గా ఈవీఎంలో ఏదో తప్పు జరిగిందని, కుట్ర చేశారని చెప్పకనే చెప్పారాయన. అయితే ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. చంద్రబాబు సీఎం అయ్యారు. రాజకీయం నార్మల్ అవుతోంది. ఓడిపోయిన ycp నేతలంతా ఇన్నాళ్లు అజ్ఞాతంలో ఉండి ఇప్పుడు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. ఈ లిస్టులో రోజా ముందు వరుసలో ఉన్నారు. నగరిలో ఘోర పరాభవాన్ని మూట కట్టుకున్న రోజా చాలా రోజుల తర్వాత తన ఓటమిపై ఓ వీడియో రిలీజ్ చేశారు. ఫలితాలపై జగన్ ఎలా మాట్లాడారో అచ్చు రోజా నుంచి అలాంటి మాటలే వినిపించాయి. అసెంబ్లీ ఎన్నికలు సునామీలా జరిగాయని, ఇది జనాలు ప్రజలు ఓడించిన ఓటమి కాదు అంటూ భారీ డైలాగ్లే వదిలారామె. నిజాలు నెమ్మదిగా బయటకు వస్తాయని, ఘోరంగా ఓడిపోయేంత తప్పులు ycp చేయలేదని చెప్పుకొచ్చారు. ఇవే ఇప్పుడు కొత్త చర్చకు కారణమవుతున్నాయి.
అనేది ఒక సునామీలాగా జరిగిపోయింది. సో ఇది ప్రజలు ఓడించిన ఓటమి కాదు. ఎందుకంటే మనం ఏ తప్పు చేయలేదు. ఇంత ఘోరంగా ఓడిపోవాల్సిన తప్పులైతే వైఎస్ఆర్సీపీ నాయకత్వమో పార్టీయో ఎమ్మెల్యేలో చేయలేదు అనేది నేను ఘంటాపథంగా చెప్పగలను. ఏం జరిగింది అనేది ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు బయటకు అనేది వస్తుంది. ఆ రోజు కూడా ప్రజలు తెలుసుకుంటారు.
రోజా మాటల్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఎన్నికలు సరిగా జరగలేదని అంటున్నారా? ఎన్నికల సంఘం ఎలక్షన్ సరిగా జరిపించలేదని, వచ్చిన ఫలితాలు వాస్తవమైనవి కాదని అంటున్నారా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. రోజా మాటలు వింటే జగన్ గుర్తుకొస్తున్నారని, అందరిది సేమ్ సిలబస్సా మేడం అంటూ నెటిజన్లు ఆడుకుంటున్నారు. కొత్తగా చెప్పండి మేడం, కొత్తది చెప్పండి మేడం అంటూ ఓ ఆట ఆడేసుకుంటున్నారు రోజాని. నిజానికి అప్పుడు జగన్, ఇప్పుడు రోజా అనే కాదు, గతంలో చంద్రబాబు కూడా ఇలాగే మాట్లాడారు. 2019లో ఓటమి తర్వాత ఈవీఎంల పనితీరును తప్పు పట్టారాయన. ఏమైనా రోజా మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.